నీ శత్రువు వేల మంది కావచ్చు, నీ శత్రువు నీకంటే బలవంతులు కావచ్చు, కానీ యేసు రక్తంలో కడగబడిన ఒక విశ్వాసి, యేసు రక్తంలో కడగబడిన ఒక దైవజనుడు వారికంటే బలవంతుడై ఉంటాడు. అందుకనే ఎప్పుడు క్రైస్తవులారా గుర్తుపెట్టుకోండి, నేను ఒంటరినని చెప్పకూడదు ఎప్పుడు. ఎందుకు? నీ పక్షాన ఉన్నవారు అధికులై ఉన్నారు. ఆమేన్. ఇంకొక మాట, యేసు రక్తంలో కడగబడిన నీకంటే విస్తారమైన సైన్యమే చిన్నదై ఉంటుంది. ఏ తంత్రము, ఏ మంత్రము, ఏ శకునము యాకోబులో పని చెయ్యదు అని బైబిల్ చెప్తుంది. యాకోబు అంటే ఎవరు? ఇజ్రాయేలీలు. ఒకవేళ మీకు ఏ మంత్రము చేతబడు చేసినా అది మీ దగ్గర పని చేయదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే యేసు రక్తంలో బాప్తీసంలో కడగబడ్డావు, ఆ రక్తము నీ మీద ఉంది, అది ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే శక్తి కలిగినది. అందుకే బైబిల్లో ఏది ఎంత మాత్రమును హాని చెయ్యదు. ఎలీషా పనివాడు బయటకు వచ్చి ఉదయాన్నే లేచి చూస్తాడు, గుండె జారిపోయింది ఆయనకి. ఎంత విస్తార సైన్యము, పట్టణాన్ని చుట్టేశారట. వీళ్ళు ఎటు వెళ్ళినా కానీ సైన్యం ఉంటుంది ఆ పట్టణం చుట్టూ. ఇప్పుడు విజయవాడ పట్టణం అనుకోండి, విజయవాడ చుట్టూ ఆ మొత్తం చుట్టేసుకోవటం, వాళ్ళు మధ్యలో ఉండటం, వాళ్ళు అది చూసి భయపడి వణుకు పుట్టి అంత గొప్ప సైన్యాన్ని, అన్ని రథాలను చూసినప్పుడు ఆయన భయపడిపోయి, ఏలినవాడా, ఏలినవాడా, దైవజనుడా, మనం ఇద్దరమే కదా, ఏం చేయాలి ఇప్పుడు? మనం ఇద్దరమే కదా, ఏం చేయాలి? మన బలం ఎంత విస్తారమైన సైన్యం అనేది ఎదుట ఉంది, ఇక మన ఈరోజు మనం పని అయిపోయింది. కేకలు వేసినప్పుడు ఎలీషా అంటాడు వెంటనే ఫస్ట్ మాట ఫస్ట్ మాట ఏమంటే తెలుసా? భయపడొద్దు. నీ ముందున్న ఇప్పుడు సమస్యను బట్టి ఏం చేయకూడదు, మీ ముందున్న విస్తారమైన శత్రువుని బట్టి ఏం చేయకూడదు. భయపడకుండా అట్టుంటారండి వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరైతే కొంచెం ధైర్యం తెచ్చుకోవచ్చు. భయపడకుండా ఎలాగా? కానీ ఆయన ఏమంటున్నాడు? భయపడొద్దు అని చెప్పాడు. ఫస్ట్ మాట విశ్వాసంతో చెప్పాడు. రెండవ మాట ఏమంటాడు? మన పక్షంగా ఉన్నవారు, చెప్పండి, ఉన్నారు అక్కడ? నిజంగా ఉన్నారా? బైబిల్ చెప్పింది లేరు. దాన్ని ఏమంటారు తెలుసా? విశ్వాసంతో మాట్లాడటం అంటారు. పరిపూర్ణమైన ఒక విశ్వాసం ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి ఆ విశ్వాసము సృష్టించే శక్తిని ఇస్తుంది. పదివేల మంది వచ్చారు అని వాళ్ళు చెప్పినప్పుడు ఆయన విశ్వాసంతో నా పక్షాన ఇరవై వేల మంది ఉన్నారు అని తన విశ్వాసముతో తన్ను తాను సృష్టించుకున్నది. అది నా పక్షాన సైన్యాన్ని పంపించమని ప్రార్థన చేస్తే ఉన్నారు అక్కడ, లేదా ఈయనే మాట్లాడితే వచ్చారా? అంతకుముందు అక్కడ ఉన్నారా వాళ్ళు? లేరు అక్కడ. ఆయన విశ్వాసం ద్వారా దాన్ని సృష్టించుకున్నాడు. అందుకే నమ్ముట నీ వలనైతే లేని వాటిని ఉన్నట్టుగా చూడటం, అదృశ్యమైనవి అదిగో ఉంది అంటే లేదు అక్కడ. కానీ ఏం పలుకుతున్నాడు అక్కడ? మీరు ఏది పలికితే, జీవాన్ని పలికితే జీవం ప్రత్యక్షమవుతుంది, మరణాన్ని పలికితే. అందుకే ఒకడు తన నోటి ఫలాన్ని అనుభవిస్తాడు అని రాయబడింది. జీవ మరణము దేవుని వశం కదా వాస్తవంగా. ఆ జీవం నీలోనే పెట్టాడు, ఉఫ్ఫను ఊది అది నీలో పెట్టాడు. స్తోత్రం, అంతే కదా. ఆది అందు భూమి ఆకాశములు కలుగును గాక అని చెప్పిన ఆ జీవం తర్వాత నీ నాసికారంధ్రాలు ఉఫ్ఫను ఊది నీలో పెట్టాడు. ఇప్పుడు నువ్వు పలుకయ్యా అంటున్నాడు.